అందరికీ నమస్కారాలు చెప్పి మూవీస్లో హీరో హీరోయిన్ కాంబినేషన్లో నేను యాక్ట్ చేయడం జరిగిందండి. దొంగ దొంగది వచ్చి నేను బడ్డీ కొట్టు ఓనర్ని, హీరోయిన్ సదా చిల్లర మార్చుకోవడానికి నా దగ్గరకు వస్తుంది. ఆవిడకి నాకు కొంత సంభాషణ, కొన్ని డైలాగ్స్ ఉంటాయి. ఆవిడ చేతికి ఒక సిగరెట్ ఇస్తానన్నమాట. దాని మీద ఒక చిన్న జోక్ ఉంటుంది. చాలా క్లోజ్ షాట్, మొత్తం బడ్డీ కొట్టు నేను అంత అంత క్లియర్గా ఉంటాం. అలాగే మా ఆయన చంటి పిల్లల్లో కూడా మీరా జాస్మిన్ పట్నంలో చదువులు పూర్తి చేసుకుని పల్లెటూరు వస్తుంది. అప్పుడు హీరో శివాజీ, కమీడియన్ వేణుమాధవ్, చిత్రం శ్రీను, నేను మీ అందరం స్వాగతం చెప్తాం. ఆ పరంపరలో వేణుమాధవ్కి హీరో శివాజీకి పరువు పోయేలాగా కొన్ని డైలాగులు వేస్తాను నేను. పక్కనున్న వేణుమాధవ్ లాగ్ గో మీద కొడతాడు. 3 minutes scene అది. నన్ను చూస్తే ఆ రెండు సినిమాల్లో నేను ఉంటాను.
Thank you, thank you.
ఏయ్ బాబు, ఏం చేస్తున్నావు?
ఏం లేదు.
ఏంటి అటు చూసి ఏంటి సైకిల్ చేస్తున్నావు ఏంటి?
ఏ
అక్కడ ఆడపిల్లలు కూర్చొని ఉన్నారు.
నీకు అనవసరం.
నాకు అనవసరమా? నీకేం కావాలో నన్ను అడుగు, నేను అరేంజ్ చేస్తా. పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తే చంపేస్తాను.
నిజంగానా?
ఏం కావాలి నీకు?
అమ్మాయి కావాలి గురు.
అమ్మాయి కావాలా? అమ్మా పాప రామ్మా. ఇంకా గర్ల్స్ రండి, చిన్నపిల్లలు రండి, చిన్నపిల్లలు రండి అమ్మా.
పెద్దోళ్ళైనా పర్లేదు, వచ్చేయండి అమ్మా.
అయ్యి పళ్ళు రాలిపోతాయి మళ్ళీ. రండి అమ్మా చిన్నపిల్లలు, ఇంకెవరైనా రావాలి, రాలిపోతాయి మళ్ళీ.
వచ్చిందా?
వచ్చింది.
ఇంటర్ డిగ్రీయా?
ఏంటి అమ్మా ఇంటర్ డిగ్రీ అని అడుగుతున్నావా? చిచ్చి, నేను ఎప్పుడు ఇంటర్ డిగ్రీ పీజీ అమ్మాయిని పిలవను.
ఆహా, అందరు అర కేజీలేనా?
అర కేజీలా? అర కేజీ పావు కేజీలేండి అయ్యా. ఓ ఎల్కేజీ యూకేజీ అనపై అలా అని ఉంటాడే. అమ్మాయి వచ్చింది మాట్లాడు.
ఎక్కడా?
అటు కాదు ఇటు. ఏయ్ పంపించానా? వద్దా మరి మాట్లాడు. నువ్వు నేను పిలిచినప్పుడు వద్దు కానీ కింద ఉండు, నేను పిలుస్తాను అప్పుడు వద్దు కానీ. అమ్మాయి ఇచ్చింది మాట్లాడు. ఏయ్ బాబు నానా మాట్లాడవా? అది పంపించేస్తున్నా, వెళ్ళిపోమ్మా. వద్దా మరి మాట్లాడు.
సిగ్గేస్తుంది, సిగ్గేస్తుంది.
ఏంటో సిగ్గేస్తుందంటమ్మా, చంపేస్తాను మళ్ళీ. ఇప్పటివరకు అమ్మాయి అమ్మాయిని కాకలేర్చో, అమ్మాయి వస్తే సిగ్గేస్తుంది అంటే చూడు అమ్మాయి మాట్లాడు. ఏయ్ పంపించేస్తాను, వద్దా మరి మాట్లాడు. ఇదేంటమ్మా ఇప్పటివరకు బాగానే ఉన్నాడు కదా, ఉన్నట్టుండి ఇలా వణికిపోతున్నాడు ఏంటి?
గురు ఒకటే టెన్షన్గా ఉందిరా.
ఏంటి భయంగా ఉందా? ధైర్యం తెచ్చుకోవాలమ్మా.
ఎక్కడ అమ్ముతారు గురు?
ఎక్కడ అమ్ముతారా? ధైర్యాన్ని ఎవరు అమ్మరమ్మా, నీకు నువ్వుగా తెచ్చుకోవాలి.
గట్టి కట్టుకోరా.
ఓకేనా? ఇప్పుడు
హాయ్.
హాయ్.
హలో.
హలో.
నీ పేరేంటి?
జ్యోతి.
జ్యోతి జ్యోతి నా జ్యోతి జ్యోతి.